టూరిజంలో ఈరోజు ఆ, ఇండియాలోనే థర్డ్ ప్లేస్కి మనం వచ్చాం. జగనన్న మీద నమ్మకంతో ఈరోజు చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఆ, ఓబ్రాయ్ లాంటి వాళ్ళు, హయత్ లాంటి వాళ్ళు, నోవోటల్స్ కానీ అన్నీ కూడా కొత్త కొత్తవన్నీ కూడా వస్తున్నాయి. అవే కాకుండా అన్నీ మన టూరిజం హోటల్స్ అన్నీ కూడా రెనోవేట్ చేసి అన్ని ఫెసిలిటీస్తో మనం ఆ, పర్యాటకులకి అందుబాటులోకి తీసుకొస్తున్నాం. అలాగే ఈరోజు వైజాగ్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నాం. మన పరిపాలన రాజధాని కాబోతుంది. ఎందుకంటే ఏ, హైదరాబాద్లో రాజధాని ఉన్నప్పుడు మన ప్రాంతంలో ఎన్నో అందమైనవి ఉన్నా కూడా వాటిని ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు. ఇప్పుడు మనం స్టేట్ డివిజన్ అయిన తర్వాత ప్రతి ప్రాంతాన్ని కూడా ఐడెంటిఫై చేసి వాటి అన్నిటి కూడా బెస్ట్గా తీర్చిదిద్దే విధంగా గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లో జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పిలిచి వాళ్ళందరూ కూడా ఇన్వెస్ట్ చేయడానికి రెడీ అయ్యి ఎంఓయూలు చేసుకున్నారు. సో అన్నీ కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి. అలాగే మనకి ఆ, అరకు, వంజంగి, లంబసింగి, లంబసింగిలో కూడా ఇప్పుడు ముందు రూమ్స్ ఉండేవి కాదు, ఇప్పుడు మొత్తం హోటల్ రూమ్స్ అన్నీ కూడా చేసి ఇచ్చాం. చాలామంది ఆ సీజన్స్లో అక్కడికి వస్తారు. బుర్రా కేవ్స్ అన్నిటిని కూడా రెనోవేట్ చేయడం జరిగింది.